దీంట్లో ఐటమ్ ఏమీ లేదు, కానీ ఐటమ్ ఉందని అనుకోండి, ఓకేనా. ఇది 500 ml box అండి. దీంట్లో ఇది ఇప్పుడు ఐటమ్ ఫిల్ చేసాం కదా, ఐటమ్ ఫిల్ చేసిన తర్వాత దీన్ని ఇలా ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసిన తర్వాత దీన్ని ఇలా టేప్తో క్లోజ్ చేసుకోవాలి. అప్పుడు ఏంటనంటే మనకు ఈ డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, డెలివరీ బాయ్స్ తీసుకెళ్లేటప్పుడు ఈ ఫుడ్ అనేది మనకు ఈ బాక్స్ ఓపెన్ అనేది కాకోకుండా ఉంటుంది. సో దాని ద్వారా ఈ బాక్స్ అనేది చాలా సేఫ్ అనేది కస్టమర్కి వెళ్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీంతో పాటు ఇది ఎలా ఇస్తానో ఒకసారి చూడండి. ఇది ఇలా ఇచ్చాను కదా, దీంతో పాటు ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ ఉగ్గాని అనుకోండి, ఉగ్గాని లేదా ఉప్మా ఏదైనా అనుకోండి సంథింగ్. దీంతో పాటు ఒక హ్యాండిల్ కవర్ తీసుకొని దీన్ని ఇలా ఇలా ఇన్సెర్ట్ చేస్తున్నాం చూడండి. ఇలా ఇన్సెర్ట్ చేయాలి, ఇలా పెట్టకూడదు, ఇలా పెట్టకూడదు. ఇలా పెడితే ఏమైపోతుంది అంటే తీసుకెళ్ళేటప్పుడు ఇది ఫుడ్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో ఇలా పెట్టుకోకుండా ఇలా పెట్టండి. సో ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత స్పూన్ వేయండి, తర్వాత టిష్యూస్ వేయండి. తర్వాత దీన్ని ఏం చేశారంటే మామూలుగా చాలామంది జనాలు ఇలా ఇచ్చేస్తారు తీసుకోండి అని, కానీ ఇలా వేయకూడదు. మన ఆన్లైన్ ఆర్డర్ అనేది ఎప్పుడు కూడా ఇలా వేయకూడదు. దీన్ని ఎలా ప్యాక్ చేయాలంటే చెప్తా చూడండి. ఇలా ఉంది కదా, దీన్ని ఇలాగా ట్యాక్స్ కేబుల్స్, ఈ కేబుల్స్ మనకు బయట దొరుకుతాయి. 50 రూపీస్ లేదా 60 రూపీస్ దొరుకుతాయి కేబుల్స్ ఇవి. దీన్ని ఇలా పెట్టి ఇలా సీల్ చేయాలి. సీల్ చేస్తే ఏమైపోతుందని అంటే ఆర్డర్ అనేది వీళ్ళు డెలివరీ బాయ్స్ తీసుకెళ్ళినప్పుడు ఒకవేళ హెచ్చు తగ్గులైనా కూడా లోపల ఉన్న ఫుడ్ అనేది బయటకు స్ప్రెడ్ కాకోకుండా ఒకవేళ లీకేజ్ అయినా డ్యామేజ్ అయినా లోపలనే ఉంటుంది. సో ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ డెలివరీ బాయ్స్ కూడా తీసే ఛాన్స్ అనేది ఉండదన్నమాట. సో ఏదైనా హ్యాపీగా కస్టమర్కి మనం సీల్ చేసి ఇస్తున్నాం, లోపల ఏ ఐటమ్ ఉందనేది మనము కస్టమర్కి డైరెక్ట్గా చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఆర్డర్ ఉంది కదా, ఈ ఆర్డర్ అనేది ఎగ్జాంపుల్ లాస్ట్ 4 డిజిట్ ఉంటుంది, ఆ 4 డిజిట్స్ ఉంటుంది. ఆ 4 డిజిట్ నెంబర్ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాంపుల్ 1 2 3 4 అంతే. 1 2 3 4 అనేది నేను పెట్టాను. మామూలుగా 4 డిజిట్ ఉంటుంది, ఆ 4 డిజిట్స్ అనేవి మనం ఇక్కడ మెన్షన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆర్డర్ అనేది ఇగో కంప్లీట్గా మనకు ప్యాక్ అయిపోయింది. సో ఈ విధంగా మనం అనేది ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్యాక్ చేసుకోవాలి.